PRAJAA TV Telugu news.
Narpala మండలము ఆంజనేయ స్వామి దేవస్థానమందు ఈరోజు హనుమాన్ జయంతి కానుకగా అన్నదాన కార్యక్రమం, పూజా విధానము జరుగును.
5 ఏళ్ళ నుంచి జరుగుతుంది.
5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరగబడును.
నార్పల గ్రామ
నార్పల గ్రామ పెద్ద మనుషులు, నార్పల గ్రామ ప్రజా సహకారముతో జరగబడును. ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం పురాతనమైన దేవస్థానముగా ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానానికి ఎప్పటి నుంచో మా పెద్దల కాలం నుంచి మేము ఈ పూజా సేవలు చేయబడును.
జిల్లా నార్పల మండలం గవ్వల వీధి గ్రామంలో వీధిలో వెలిసిన ఆంజనేయ స్వామి, పురాతన ఆంజనేయ స్వామి వెలిసినాడు. పురాతన నుంచి బాగా ఆంజనేయ స్వామి విశిష్టత ఒక భక్తి శ్రద్ధలతో పూజలు బాగానే జరుగుతున్నాయి. ఈ రోజు 22వ తారీఖు హనుమాన్ జయంతి సందర్భంగా తెల్లవారు 3 గంటల నుంచి ఇప్పుడు ఇంతవరకు కూడా పూజా కార్యక్రమాలు, అభిషేకములు, తీర్థప్రసాదములు జరుగుతున్నాయి. ఇప్పుడు 10 గంటల నుంచి అన్నదానం కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నది. కాబట్టి భక్తాదులు ఈ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, ఈ వీధి ఆధ్వర్యంలో బాగా ఘనంగా జరుగుతున్నది. కాబట్టి భక్తాదులు వచ్చి హనుమాన్ జయంతి విజయవంతంగా జరుపుతున్నారు.
చేడువాడు.